కల్తీ మద్యం కేసు రోజుకొక మలుపు తిరుగుతుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడైనటువంటి తంబళ్ళపల్లె తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, ఆయన ఎక్కడున్నాడో ఎవరు కూడా తెలియదు. ఆయన ఏ దేశంలో దాక్కున్నాడో కూడా తెలియదు. ఆయన ఇప్పటివరకు పట్టుకొని రాలేదు కూటమి ప్రభుత్వం అధికారులు. ఇదే కేసులో ఇంకొక నిందితుడైనటువంటి జనార్దన్ రావు, ఆయన మాత్రం ఆగమేఘాల మీద ఆఫ్రికా నుంచి రప్పించారు. ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన అరెస్ట్ చేయడం, ఆయన దగ్గర నుంచి ఒక వీడియో వాంగ్మూలం తీసుకోవడం, ఆ వీడియో వాంగ్మూలం ఆధారంగా జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం, జోగి రమేష్ గారిని నెల్లూరు జైల్లో పెట్టడం జరిగింది. మరి జోగి రమేష్ గారిని నెల్లూరు జిల్లా నెల్లూరు జైల్లో ఎందుకు పెట్టారో అర్థం కాలే. ఎందుకంటే గుంటూరు, విజయవాడ ఈ జైలుకి కాదని చెప్పేసి నెల్లూరుకి ఎందుకు పంపించారో మనకైతే అర్థం కాలేదు. అదేవిధంగా ఈ కల్తీ మద్యం కేసు మీద దర్యాప్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్ ఈ కేసులో నిందితుడు విడుదల చేసినటువంటి వీడియోను వాంగ్మూలంగా తీసుకొని తనను అరెస్ట్ చేయడం సరికాదు అని చెప్పేసి జోగి రమేష్ గారు ఏపీ హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. దీని మీద సిబిఐతో దర్యాప్తు చేయించండి అని చెప్పేసి ఆయన కోరడం జరిగింది. దీని మీద ఏపీ హైకోర్టు స్పందిస్తూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి, హోంశాఖ కార్యదర్శికి, డీజీపీకి ఆదేశ వీళ్ళందరినీ కూడా ఆదేశిస్తూ నోటీసు కూడా పంపింది. దీని మీద తొందరగా మీరు రియాక్ట్ అవ్వండి అని చెప్పేసి నోటీసులు పంపించింది. అదేవిధంగా జోగి రమేష్ గారి పిటిషన్ మీద సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వాదనలు వినిపించారు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులతో రాజకీయ కోణంలోనే ఈ కేసును దర్యాప్తు చేస్తుంది. ప్రభుత్వ దర్యాప్తు ప్రాపర్గా జరగడం లేదు. ఈ కేసులో ప్రధాన నిందితుడైనటువంటి జనార్దన్ రావు అరెస్ట్ కాకముందు జోగి రమేష్ గారి పేరు ఎక్కడా కానీ ప్రస్తావించలేదు. కానీ ఆ తర్వాత మాత్రం నిందితుడిగా చేర్చి అరెస్ట్ చేయడం జరిగింది అని చెప్పేసి కోర్టుకి చెప్పడం జరిగింది. ఈ ఈ కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ గారిని ఇరికించేందుకు ఉద్దేశపూర్వకంగా జనార్దన్ రావుతో వీడియో రిలీజ్ చేయించి కుట్రకు కూడా పాల్పడ్డారు అని చెప్పేసి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఏపీ హైకోర్టుకి చెప్పడం జరిగింది. మరోవైపు ప్రభుత్వం తరపున మీకందరూ కూడా తెలిసిందే, దమ్మాలపాటి శ్రీనివాస్ ఆయన వాదన వినిపించారు. ఈ కేసులో పిటిషనర్ అయినటువంటి జోగి రమేష్ ఇప్పటికే నిందితుడిగా అరెస్ట్ అయ్యాడు. నిందితులకు విచారణ సంస్థని ఎంచుకునే హక్కు లేదు. దీనికి సంబంధించి గత తీర్పులు కూడా ఉన్నాయని చెప్పేసి ఆయన కొన్ని ఎగ్జాంపుల్స్ హైకోర్టుకి చెప్పడం జరిగింది. దీని మీద స్పందించినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, దర్యాప్తు అనేది పక్షపాతంగా ఉంటే సిబిఐ విచారణ కోరే అవకాశం కూడా ఉంటుంది. పౌరుల హక్కు అయినటువంటి నిష్పాక్షిక దర్యాప్తు జరగనప్పుడు కోర్టులను ఆశ్రయించవచ్చు, దాంట్లో ఎక్కడికైనా తప్పు లేదు కదా. దీంతోనే హైకోర్టు కూడా ప్రభుత్వం అభిప్రాయం కోరుతూ నోటీసులు ఇచ్చింది. మరి డీజీపీ గారు, అదేవిధంగా సిఎస్ గారు, హోంశాఖ కార్యదర్శి ఏ విధంగా రిప్లై ఇస్తారో చూడాలా. I think మళ్ళీ పన్నెండో తేదీకి ఎప్పుడు పోస్ట్పోన్ చేసినట్టుగా ఉన్నారు విచారణ. మరి ఆ రోజు వరకు ప్రభుత్వానికి కూడా టైం ఇవ్వడం జరిగింది. మరి ఆనాటికి కూటమి ప్రభుత్వం స్పందిస్తుందా లేకపోతే మళ్ళీ ఈ విచారణని పోస్ట్పోన్ చేస్తుందా అనేది చూడాలి.